హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. మీరు లైక్ చేసి ఏంటంటే నా వీడియో ఇంకొక పది మందికి చూస్తారనమాట, చూడగలుగుతారు. అందుకని చెప్పేసి అని లైక్ చేయమంటున్నాను. ఏంటంటే నేను ఈరోజు ఏంటంటే ఫ్రెండ్స్, రాత్రి అంట్లు అయితే కొన్ని ఉండే అనమాట, ఒక రెండు మూడు గిన్నెలే ఉండి రాత్రి తోమలేదు. ఎందుకు తోమలేదంటే రాత్రి కొద్దిగా నాకు ఎందుకో మనసు బాగాలేదు ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి అని నేను రాత్రి పది గంటలప్పుడు కూడా వీడియో పెట్టాను, చూడండి ఎవరైనా చూడకపోతే. ఏంటక్క పాత నైటీ వేసుకున్నావు అని చెప్పి అనుకోవచ్చు. నేను ఈరోజు ఏంటంటే ఒక వస్తువు తయారు చేశాను ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి అని దానికోసం అది తయారు చేయటం కోసమే పాత నైటీ వేసుకున్నాను అనమాట. మా వారు వస్తే ముందు వీడియో తీస్తాడులే, అది ముందు తయారు చేద్దాం అనుకున్నా, కానీ తనేందంటే వాకింగ్కి వెళ్ళాడు. ఇంక అందుకని చెప్పి తను వచ్చేలోకి లేట్ అయిద్ది అని చెప్పేసి నేను సరే ఇంట్లో పని చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా అలా నా నైటీ మీదనే ఇంట్లో పని చేస్తున్నాను అనమాట. అంతే. నేనేం చేశాను అనేది రేపు వీడియోలో పెడతాను ఫ్రెండ్స్, సరేనా? అయితే ఇక మన స్టోరీలోకి మనం వెళ్ళిపోదాము. అయితే ఫ్రెండ్స్, గుంటూరు అబ్బాయి ఏంటంటే ఇంకా అమ్మాయి ఇంటి ముందుకు వెళ్ళి అయితే ఆగాడు. ఆ అమ్మాయి సీరియస్ అయిపోతే ఆ అమ్మాయిని ఒక దెబ్బ అయితే కొట్టాడు. అది వాళ్ళ నాన్నగారు చూశారనమాట. చూసి వాళ్ళ నాన్నగారు వచ్చి ఏందయ్యా మా అమ్మాయిని కొట్టావు, ఎందుకు కొట్టావు ఏందని అడిగితే, ఇంకా మామూలుగా ఏంటంటే చెప్తాడు కదా ఇంకా అంకుల్ ఇట్టాడు సంగతి అంటే, లేదు లేదు నువ్వు మా అమ్మాయి అలాంటిది కాదు, నువ్వు పొరపాటు పడ్డావు, అసలు నువ్వు మా అమ్మాయిని కొట్టడమే తప్పు అని చెప్పేసి అని వాళ్ళ నాన్న బాగా సీరియస్ అయిపోయాడు అనమాట. సీరియస్ అయిపోయి అసలు ఎందుకు కొట్టావు నువ్వు మా అమ్మాయిని, నీకేం సంబంధం అట్టా ఎట్ట అంటే, ఆ అబ్బాయి ఏంటి అంకులు మీరు మా పెళ్ళికి ఒప్పుకోమంటున్నారంట అంటే, నీ పెళ్ళి ఏంటి, మా అమ్మాయి వేరే అబ్బాయిని కదా ప్రేమించింది, మేము వెళ్ళి మాట్లాడొచ్చాము కదా, మధ్యలో నువ్వెవరు అని వాళ్ళ నాన్న అడిగారనమాట. అడిగితే లేదు అంకులు నేను మీతోటి మాట్లాడాలని చెప్పేసి అని ఆ అమ్మాయిని ఆడ కూర్చోబెట్టి మాట్లాడితే ఆ అమ్మాయి ఏం చెప్తుందో తెలుసా, లేదు ఈ అబ్బాయి నేను ప్రేమించలేదు, మామూలుగా ఫ్రెండ్లీగా ఉన్నాను, అది అబ్బాయి ప్రేమ అనుకున్నాడు అట్టా ఎట్టా అని చెప్పేసి అని ఇంకా అదరగొట్టడం స్టార్ట్ చేసింది. అదరగొట్టడం స్టార్ట్ చేస్తే వాళ్ళ నాన్నకి ఈ అబ్బాయి అని చెప్పాడు అంటే, అంకుల్ నేను మీతో చెప్పకూడదు కానీ చెప్తున్నాను, ఎందుకంటే నేను మా ఇంట్లో అందరినీ ఒప్పించుకున్నాను అంకుల్ ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవటం కోసం, నన్ను ఇంతగా మోసం చేస్తుందని అసలు నేను కల్లో కూడా అనుకోలేదు. నేను ఆ అమ్మాయికి ప్రెగ్నెంట్ కూడా చేశాను, ప్రెగ్నెంట్ కూడా వచ్చింది ఆ అమ్మాయికి. ఆ ప్రెగ్నెంట్ కూడా వాళ్ళ ఫ్రెండ్ ద్వారానే తీపిచ్చుకుంది ఆ అమ్మాయి, కాందైతే వాళ్ళ ఫ్రెండ్ మాట్లాడింది రికార్డింగ్ కూడా ఉంది అని చెప్పేసి అని రికార్డింగ్ చేశాడు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్కి నిన్న ఫోన్ చేశారు కదా, అప్పుడు ఆ అబ్బాయి రికార్డింగ్ చేసుకున్నాడు తెలివితేటలుగా, రికార్డింగ్ కూడా ఉంది వినండి అంకుల్ అని చెప్పేసి అని వాళ్ళ ఫ్రెండ్ మాట్లాడింది మొత్తం ఆయనకి వినిపించాడు అనమాట. వినిపిస్తే ఏంటమ్మా ఇదంటే, లేదు నాన్న కావాలని వీళ్ళు ఏదో నా మీద నిందలేస్తున్నారు అట్టా ఎట్టా, నేనైతే ఈ అబ్బాయిని ఇష్టపడలేదు అట్టా ఇట్టా అని చెప్తుంది. అదే టైంలో శ్రీకాంత్ ఫ్రెండు, శ్రీకాంత్, శ్రీకాంత్ చెల్లెలు వీళ్ళు కూడా అమ్మాయి ఇంటికి రావటం జరిగింది. ఆ అమ్మాయి ఇంటికి వచ్చేళ్ళకి శ్రీకాంత్ని ఈ అబ్బాయి చూశాడు, గుంటూరు అబ్బాయి చూశాడు. చూసి శ్రీకాంత్ తోటి అంటే ఆల్రెడీ ఇంకేందంటే శ్రీకాంత్ ఫ్రెండు రా నీతో పని ఉంది నీకు ఒకటి చూపిస్తానని చెప్పేసి నేరుగా తీసుకొని వచ్చాడు కదా అక్కడికి. తీసుకొని వచ్చేటప్పటికి ఇంక ఈ గుంటూరు అబ్బాయి, గుంటూరు అబ్బాయి ఫ్రెండు, వీళ్ళ నాన్న ఇంక అందరూ ఒకేసారి ఉన్నారు కదా. ఇంకా ఏం జరిగిందంటే ఆ అమ్మాయి ఎదరగొడుతుంది ఈ కాడికి. ఇంకా శ్రీకాంత్ని చూసాక ఆ అమ్మాయికి నోటమ్మటి మాట రాలా. ఇటు ఈ అబ్బాయికి ఈ అబ్బాయికి రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది కదా. ఇంకా ఏ మాట ఆ అమ్మాయికి ఏం మాట్లాడాలో కూడా తెలియట్లా. తెలియక ఊరక ఇంకా ఇహ ఏం చేయాలో కంగారు పడిపోతుంది మనిషి. ఇంకా శ్రీకాంత్ కూడా వచ్చి కూర్చున్నాడు. కూర్చొని ఇంకా గుంటూరు అబ్బాయి అడిగాడు శ్రీకాంత్ని, నువ్వు ఎవరు లవరువి నువ్వు అని అడిగితే, ఎవరు లవరేంటి, నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాను అని చెప్పేసి అని అన్నాడు. వాళ్ళ నాన్న కూడా, అమ్మాయి వాళ్ళ నాన్న కూడా, అవునయ్యా మేము వెళ్ళి మాట్లాడాము, ఈ అబ్బాయికే మా అమ్మాయిని రేపు శ్రావణ మాసంలో పెళ్లి చేయాలనుకుంటున్నాము, మరి ఈ అబ్బాయి దగ్గరికి మేము వెళ్ళి వాళ్ళ కుటుంబం దగ్గరికి మేము మాట్లాడిందని చెప్పేసి అని చెప్తున్నారు. చెప్తుంటే అప్పుడు ఈ అబ్బాయి అయితే అంకులు నేను ఇలా ఇది ఇదేని ఇంకా మొత్తం చెప్పాడు. వాళ్ళు చదువుకున్న కాడి నుంచి వాళ్ళు లవ్లో ఉండే విషయాలు, ఎక్కడ ఏ టైంలో కలుసుకుంది మొత్తం చెప్పేశాడు అనమాట. చెప్పేళ్ళకి ఈ అబ్బాయి ఏం చేశాడంటే శ్రీకాంత్, అవును నువ్వు మొన్న ఇంటికి వచ్చావు కదా, మరి అప్పుడు చెప్పలేదు ఏంటంటే, నాకు తెలియదు కదా నువ్వు అమ్మాయి లవరు అని, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ లవరు అని చెప్పేసి అని అన్నాడు అంది ఈ అమ్మాయి. అందుకని చెప్పేసి అని రూమ్ ఇవ్వట్లేదు, మేము భార్యాభర్తల ఊరికి అలా చెప్పమంది ఆ అమ్మాయి, అలా చెప్తాను ఇప్పుడు నన్ను డ్రాప్ చేయడానికి వచ్చాడని చెప్పింది. మరి నువ్వు చెప్పావా లేదంటే నేను ఎప్పుడు చెప్పాను అని అంది, అబద్ధం ఆడింది. ఇంకా అక్కడ చీ అనిపించింది అనమాట అబ్బాయికి. చీ అనిపించేసి, మరి ఇంత ఎదురుగుండా ఇంత అన్యాయంగా ఎలా మాట్లాడుతున్నావు అమ్మాయి నువ్వు, ఇంత అబద్ధాలు ఎలా ఆడుతున్నావు అని చెప్పేసి ఆ అబ్బాయి బాధపడి, తర్వాత ఇహ వాళ్ళు కాలేజీలో దిగినయి, అలాగనే వాళ్ళు పర్సనల్గా దిగినయి, వాళ్ళు రూమ్కి వెళ్ళిన ఫోటోలు దిగినవి మొత్తం శ్రీకాంత్ చూపించాడు ఈ అబ్బాయి. చూపించి ఇగన్నా ఇదిగన్నా ఇదిగన్నా మొత్తం చూపించాడు. ఈ శ్రీకాంత్ ఫోన్లో ఉండే కూడా శ్రీకాంత్ ఈ అబ్బాయి చూపించాడు. చూపించి ఇంక వాళ్ళ నాన్నే, మీ అమ్మాయి ఇలా మోసం చేసింది అంకుల్ నన్ను, నా జీవితమే సర్వనాశనం చేసింది, నేను మా అమ్మోళ్ళని అందరినీ ఒప్పించుకున్నా, లాస్ట్కి నా తల్లిదండ్రులను కూడా వదులుకోవాలనుకున్నా, నా తల్లిదండ్రులు కూడా చచ్చిపోవటానికి కూడా సిద్ధపడ్డారు మా మేనమామ కూతుర్ని చేసుకోమంటే నేను చేసుకోనన్నాను, కానీ నీ కూతురు నా జీవితంతో ఇలా ఆడుకుంది అని చెప్పేసని. శ్రీకాంత్ కూడా ఆ అమ్మాయిని కొట్టాడు ఒక దెబ్బ, నువ్వు కూడా నా జీవితంతో ఆడుకున్నావా అని. శ్రీకాంత్ ఫ్రెండ్ అయితే మొత్తం చెప్పాడు శ్రీకాంత్, ఇట్టాడి సంగతి ఆ అబ్బాయి నాకు ఎప్పుడో చెప్పాడు, కాకపోతే నువ్వు ఎలా నేను చెప్తే నువ్వు నమ్ముతావో నమ్మవో అని చెప్పేసి నీకు ఇంతవరకు నేను చెప్పలేదు, ఈ రోజు కూడా నేను అందుకే నిన్ను తీసుకొచ్చింది అని చెప్పేసి అని వాళ్ళు మాట్లాడారు.
వీళ్ళందరూ కలిసి నా జీవితం నాశనం చేశారు, నీ మీద కేసు పెట్టాలని చెప్పేసి అని గుంటూరు అబ్బాయి మీద రివర్స్ అయింది. శ్రీకాంత్ నువ్వు లేని నేను ఉండలేను శ్రీకాంత్, నువ్వే నా ప్రాణం అట్టా ఇట్టా అని. ఇంక ఈ గుంటూరు అబ్బాయి అన్నాడు, శ్రీకాంత్ ఏమనుకోకపోతే నేను కొన్ని లెక్కలు అడుగుతాను, నువ్వు నాకు చెప్పు అని అంటే ఏంటంటే మీకు ఆస్తి ఏమన్నా ఎక్కువ ఉందా ఏందని అడిగాడు. అడిగితే ఆస్తి నాకుంది, నేను నేను మా సిస్టర్ ఉంటుంది అంతేను, నాకు ఇంకా తమ్ముళ్ళు ఎవరు లేరు, మా అమ్మ ఒక జాబు చేస్తుంది, మా నాన్న అంతే. ఆహా, ఈ ఆస్తిని చూసి నువ్వు పడిపోయావు, నాకన్నా శ్రీకాంత్కి ఆస్తి ఎక్కువ ఉందని చెప్పేసి అని నువ్వు ఆస్తికి డబ్బులకే నువ్వు విలువిస్తున్నావు కానీ ప్రేమకు అనేది నువ్వు విలువీయట్లేదు. కానీ నా అదృష్టం ఏంటంటే నిన్ను నేను చేసుకొని ఒకవేళ పెళ్లి చేసుకొని వెళ్ళినా నన్ను చంపేసైనా నువ్వెవరితోటన్నా డబ్బులు ఎక్కువగా ఉండవాడితో వెళ్ళిపోయే వెళ్ళిపోయేదానివేను, లేదంటే నా తల్లి నా తల్లిదండ్రులన్నా నువ్వేదన్నా చేసేదానివేను. కానీ నీ బండారం బయటపడటం నాకు చాలా మంచి పనే జరిగింది. ఇంకా ఇన్ని రోజుల నుంచి నువ్వు లేనిది నేను బతకూడదు, బతకలేనేమో అని అనుకున్నాను. కానీ ఇలాంటి దానివని తెలిసిన తర్వాత అసలు నీ మొహం చూడటమే నాకు అసలు ఇష్టం లేదు అని చెప్పేసని ఆ అబ్బాయి ఇంకా నిన్ను అసలు ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు, ఇలాంటి కూతుర్ని ఎందుకు కన్నారు అంకుల్ అని చెప్పేసని వాళ్ళ నాన్ని వాళ్ళ అమ్మను కూడా తిట్టేసి అబ్బాయి వెళ్ళిపోయాడు. అక్కడ చుట్టుపక్కల అందరికీ తెలిసిపోయింది. ఎలా తెలిసిపోయింది? వీళ్ళు పె పెద్దగా ముందు గొడవ ఆడుకున్నారు కదా కొట్టినప్పుడు, అప్పుడు అందరూ ఉంటారు కదా. ఇహ శ్రీ ఆ అబ్బాయి శ్రీకాంత్ అన్న కొద్దిగా మెత్తబడ్డాడేమో కానీ గుంటూరు అబ్బాయి అయితే అసలు మెత్తబడల. గుంటూరు అబ్బాయి అందరినీ పెద్ద పెద్ద పిలిచి అందరు రాండి, మగపిల్లలే రాండి, ఆడపిల్లలు రాక రామాకండి ఇలాంటి ఇహ బూతులు తిట్టాడనమాట. ఇలాంటి దానికోసం జీవితాలు మగపిల్లలు సంక నాగిపోతున్నాయి అట్టా ఇట్టా, ఎవరైనా దీన్ని అసలుకి ఏం చేయాలి అని చెప్పేసి అని అలా ఆ అబ్బాయి కోపం అంతా ఎల్లబొంగాడు. తర్వాత ఇంకా వాళ్ళ ఆ ఫ్రెండ్ ఉన్నాడు కదా, ఆ ఫ్రెండ్ మాత్రం రే వద్దు ఇంకా పదంపా అని చెప్పేసి అని. ఈ గుంటూరు అబ్బాయి కొనిచ్చిన కొన్ని గిఫ్టు అంటే మనీ ఇచ్చాడు కదా, ఒకసారి ఇరవై వేలు, ఒకసారి ఐదు వేలు, అంతకుముందు ఇంకా ఎంతెంతో మనీ ఇచ్చాడంట. అయితే నా డబ్బులు నాకు ఇయ్యకపోతే నీకైతే మామూలుగా ఉండదు, కేసు పెడతా నేను, ఇబ్బంది ఏం లేదు, ఎంత దూరమైనా పోని, నాలాగా ఇంకొకటి జీవితం కాకూడదు, మర్యాదగా నా డబ్బులు ఇస్తారా లేకపోతే కేసు పెట్టమంటావా, ఇప్పుడే పోయి కేసు పెడతా అని చెప్పేసానంటే వాళ్ళ నాన్న అయ్యా కేసులు వద్దు ఏమొద్దు, నీ దగ్గర ఎంత తీసుకుందో నాకు తెలియదు, ఎంత తీసుకుంది ఏంటంటే ఆ అబ్బాయి చెప్పాడు దగ్గర దగ్గర నేను ఒక లక్ష రూపాయలు దాకా ఇచ్చాను నీ కూతురికని. సరే నేనైతే లక్ష రూపాయలు ఇవ్వలేను, ఎందుకంటే ఇప్పుడు నా కూతురిదే తప్పు, ఇద్దరిని మోసం చేసింది కాబట్టి నేనైతే లక్ష రూపాయలు ఇవ్వలేను. నా దగ్గర ప్రజెంట్ ముప్పై వేలు ఉన్నాయి, ఇవి తీసుకొని ఎప్పుడు నువ్వు మా అమ్మాయి కళ్ళు చూడమాక, దయచేసి ఇంకా చేసిన గోల బట్టికి చాలయ్యా అని చెప్పేసి అని రెండు చేతులు ఎత్తి దండం పెట్టి ఆ అబ్బాయికి ముప్పై వేలు డబ్బులు ఇచ్చేస్తే ఆ అబ్బాయి ఊరుకోలే, లేదు నాకు లక్ష రూపాయలు నాకు ఇవ్వాల్సిందేనని. ఇంకా పాపం వాళ్ళ అమ్మ అయితే కాళ్ళు పట్టుకోబోయింది. అయ్యా మీకు తెలియదు ఎట్ట జరిగిందని, ఏమన్నా ప్రేమించేటప్పుడు ఏమన్నా మాకు చెప్పి ప్రేమించారా, లేకపోతే డబ్బులు వేసేటప్పుడు ఏమన్నా మాకు ఏమన్నా చెప్పి డబ్బులు వేసారా, తెలియదు కదా. మీ ఇప్పుడొచ్చి ఏదో చెడిందని చెప్పేసి అని ఇప్పుడొచ్చి నువ్వు గోల గోల చేస్తున్నావని వాళ్ళ అమ్మ కాళ్ళ మీద పడితే వాళ్ళ అమ్మని అన్నాడు, ఆంటీ నేను నీ కూతుర్ని మోసం చేయాలని చెప్పి పెళ్ళి చేసుకొని ఉంటే నటించేవాడినేమో, కానీ నేను నిజంగా మీ అమ్మాయిని ఇష్టపడ్డాను, నిజంగా మీ అమ్మాయిని ఇష్టపడి మీ అమ్మాయి అంటే నాకు ఇష్టమై నేను ఇంట్లో మా అమ్మ మా నాన్నని లాస్ట్కి నా నేనంటే ఇష్టపడే పిచ్చిదాన్ని మా మేనమామ కూతుర్ని కూడా వదులుకొని నాకు ఈ అమ్మాయే కావాలని చెప్పేసి అని నేను చేసుకున్నందుకు నాకు ఈరోజు ఈ నా జీవితం ఇలా చేసింది ఈ అమ్మాయి. నేను మీ అమ్మాయిని మోసం చేశాను మోసం చేశాను అంటున్నారు. నేను పెళ్ళి పెళ్ళికి ఎన్నిసార్లు ప్రపోజ్ చేశాను ఆ అమ్మాయికి, పెళ్ళి చేసుకుందాం పెళ్ళి చేసుకుందాం పెళ్ళి చేసుకుందాం, మా పెద్దోళ్ళు కూడా ముందు పెళ్ళి చేసుకుందాం అయ్యా అమ్మాయి ప్రెగ్నెంట్ అని. మా వాళ్ళు ఇప్పుడు నేను మా వాళ్ళకి ఏం మొహం చూపించాలి, అరే నీ మొహానికి ఇలాంటి దాన్నే నువ్వు ప్రేమించింది అని అంటే నేను ఏం చెప్పాలి అని చెప్పేసి అని ఆ అబ్బాయి అయితే కళ్ళంట నీళ్ళు పెట్టుకొని నేనైతే ఒప్పుకోను, కేసు పెట్టమంటారా కేసు పెడితే ఇబ్బంది ఏం లేదు, నాలాంటి మగజాతికి ఇలా జరగకూడదు అని చెప్పేసి అని ఆ అబ్బాయి కొద్దిగా అతిగా ఫీల్ అయిపోయి ఇంకా అట్ట చేసి ఇట్ట చేసి యాభై వేలకైతే వచ్చారనమాట. యాభై వేలకు వచ్చి వాళ్ళ నాన్న స్పాట్లోనే యాభై వేలు ఇచ్చేసాడు గుంటూరు అబ్బాయికి. ఇచ్చేసి పోయిన తర్వాత ఇంకా శ్రీకాంత్ని మాత్రం అయ్యా ఏంటయ్యా అంటే ఇంకా శ్రీకాంత్ అన్నాడు, నీ కూతురుకు ఒక దండం, నీకు ఒక దండం, మీ అందరికి ఒక దండం అయ్యా, అసలుకి ఇలాంటిదని తెలిస్తే నేనెందుకు చేసుకుంటానంటే ఇంకేందంటే శ్రీకాంత్ శ్రీకాంత్ మీద వాళ్ళ నాన్న రివర్స్ అయ్యాడు. సరే ఆ అమ్మాయిని వాడుకున్నావు కదా అని. శ్రీకాంత్ ఏమన్నాడంటే మరి పోయినోడు కూడా వాడుకున్నాడు కదా, నేను ఒక్కడనే వాడుకోలేదు నీ కూతుర్ని, వాడు కూడా వాడుకున్నాడు, మరి వాడికి డబ్బులు ఇచ్చేలా పంపించారు కదా మీరు, ఎందుకంటే వాడు చేసుకోడు ఈ అమ్మాయిని. ఇప్పుడు మీరేందంటే నన్ను అదిరించి బెదిరించి నాకు ఇయ్యాలని అంటగడుతున్నారా, నేనైతే చేసుకోను, నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పేసి అని. లేదు కేసు పెడతామంటారా పెట్టండి, అన్ని సాక్ష్యాలు ఉండయి, ఆ అబ్బాయి కూడా చెప్తాడు నాకు, భయం ఏం లేదంటే ఇక వాళ్ళు ఏం చేస్తారు, ఇక సైలెంట్గా ఉండి ఇంకా వద్దయ్యా నీ పాటికి నువ్వు వెళ్ళిపోయ్యా అని చెప్పేసి అని దండాలు దాసకాలు పెట్టుకొని ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారనమాట. ఎవరి దారి వాళ్ళు చూసుకున్న తర్వాత ఇంకా శ్రీకాంత్ బాధే కదా. కాకపోతే ఏంటంటే శ్రీకాంత్కు అంతగా ఇంట్రెస్ట్ అంటే అంతా ఓ సంవత్సరం లోపే కాబట్టి ఆ అబ్బాయికి ఏం కాల. కానీ ఈ అబ్బాయికి పాపం రెండు మూడు సంవత్సరాలు అయ్యింది కదా లవ్లో ఉండి ఇదంతా చేయటము. అంటే ఇంటర్ పోయి డిగ్రీ ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత రెండు సంవత్సరాలు అట్లా ఉండారు. తర్వాత ఈ అబ్బాయి ఏంటంటే బాగా నమ్మాడు, అదిగాక ప్రెగ్నెంట్ ఆ అమ్మాయి అప్పుడు. ఇక మనసంతా ఆ అమ్మాయి మీదనే ఉందన్నమాట. ఈ గుంటూరు అబ్బాయి మాత్రం చాలా బాధపడ్డాడు. తర్వాత ఇంకా వాళ్ళ అమ్మలకి ఏం చెప్పాలో అర్థం కాక ఇక వాళ్ళ ఫ్రెండ్ మాత్రం ఏమన్నాడంటే వాళ్ళ అమ్మలు ఇంకా ఈ గుంటూరు అబ్బాయిని, రే అమ్మోళ్ళకి ఇట్టని చెప్పమాక, ఇప్పుడేం మనమేం లగ్గాల దాకా ఏం పోలేదు, మంచి జరిగింది నీకు, ఇలా అని చెప్పమాక, ఒక్కసారి మీ మామయ్యతోటి మాట్లాడు, మీ అమ్మ మీ నాన్నతోటి కూడా కాదు, మీ మేనమామతోటి ఫస్ట్ నువ్వు మాట్లాడు, మేము వస్తామని చెప్పేసి అని ఈ అబ్బాయి గుంటూరు అబ్బాయి ఫ్రెండు, ఈ గుంటూరు గుంటూరు అబ్బాయి ఫ్రెండు, గుంటూరు అబ్బాయి తర్వాత వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు ఆ అబ్బాయి శ్రీకాంత్ కూడా, లాస్ట్కి శ్రీకాంత్ కూడా, వీళ్ళ నలుగురు ఫ్రెండ్స్ అయ్యారనమాట. ఫ్రెండ్స్ అయ్యి వీళ్ళ నలుగురు కూడా ఫస్ట్ వాళ్ళ మేనమామకి ఫోన్ చేసి మాట్లాడాలి అంకుల్ తొందరగా రండి అంటే, వాళ్ళ మ్యామ్ ఏమైనా చేసుకున్నాడా ఏంటంటే, ఏం చేసుకోలేదు అంకుల్, మనకు మంచిగా జరిగింది, మీరు ఒకసారి రండి అంటే, ఇంకా నెల్లూరు అమ్మటనే వాళ్ళ మామయ్య నెల్లూరులో ఎక్కేసి సాయంత్రానికల్లా గుంటూరుకు వచ్చేసాడు. గుంటూరుకు వచ్చినప్పుడు ఇంక వాళ్ళ మామయ్యని కూర్చోబెట్టి, అంకుల్ ఇప్పుడు అయిపోయింది ఏందో అయిపోయింది, ఆ అమ్మాయి మంచిది కాదని చెప్పేసి అని మేము ఎంక్వైరీ తీసాము, తెలిసింది, మనోడు మేము చెప్పినట్టే వింటున్నాడు, మీ అమ్మాయిని అయితే పెళ్లి చేసుకుంటాడు అంకుల్, మీరు ఇస్తారా ఇవ్వరా అని అడిగితే ఆ అమ్మాయి కూడా ఎదురుగునే ఉంది, వాళ్ళ మేనమామ కూతురు కూడా ఎదురుగునే ఉంటే మా నా మా అమ్మ మా నాన్న ఇష్టమేనని ఆ అమ్మాయి అంది. అంటే ఏంటి అని అని చెప్పేసి అని అడిగితే వాళ్ళ మేనమామ ఏమన్నాడంటే, ఈరోజు ఈడు ఆ తప్పు చేశాడు, ఆ అమ్మాయి ఏదో ప్రెగ్నెంట్ అని అట్టా ఎట్టా అన్నాడు కదా, మళ్ళీ రేపు ఆ అమ్మాయి అంటే తొలి ప్రేమ కదా, ఇష్టపడ్డాడు కదా, మళ్ళీ ఆ అమ్మాయి వచ్చినప్పుడు నా కూతురికి అన్యాయం చేస్తాడేమోనంటే ఇంక ఈ గుంటూరు అబ్బాయి అయితే వాళ్ళ మేనమామ కాళ్ళ మీద పడ్డాడనమాట. పడి, మామయ్య నువ్వు పిల్లనిచ్చినా ఇయ్యకపోయినా నాకు ఎలాంటి బాధ లేదు, కానీ నేనైతే మళ్ళీ ఇంకో తప్పు చెయ్యను, మా అమ్మ మా నాన్న చూసిన సంబంధమే నేను చేసుకుంటా, నువ్వు ఇప్పుడు ఈ అమ్మాయిని ఇచ్చినా ఇయ్యకపోయినా నాకు ఎలాంటి ఇది లేదు, కానీ ఇంకో తప్పు చెయ్యవా అని మాత్రం నువ్వు అనబాక, నన్ను మీరే నమ్మకపోతే బయట వాళ్ళు ఏమి నమ్ముతారు మావయ్య అని చెప్పేసి అని బాధపడి ఏడ్చాడు. ఇంక వాళ్ళ అమ్మ నాన్న కూడా, అయ్యా ఇది మన మంచికేను, దేవుడు మన అందున ఉండాడ్రా, ఇహ వాడు అయిపోయింది ఏంది అయిపోయింది, అమ్మాయినిచ్చి పెళ్ళి మనం అనుకున్నదే కదా, మరి అమ్మాయినిచ్చి పెళ్ళి చేద్దామని చెప్పి ఈ శ్రావణ మాసంలోనే అమ్మాయినిచ్చి పెళ్లి చేసేద్దాం అని చెప్పేసి అని వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఆ అమ్మాయి కూడా ఇష్టపడింది. అంటే అమ్మ నాన్న ఇష్టమే అంది కదా, ఆ అమ్మాయి ఇష్టపడింది. ఇంక ఈ అబ్బాయి కూడా ఇంకా ఆ అమ్మాయిని మర్చిపోవటానికి ట్రై చేయాలని చెప్పేసి అని ట్రై చేస్తా ఈ అమ్మాయిని కూడా కొద్ది కొద్దిగా ఇష్టపడతా ఉన్నాడు. ఇంకా శ్రావణ మాసం అయితే రానే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా అయితే శ్రావణ మాసంలో అయితే పెళ్ళి జరిగింది. పెళ్ళి జరిగిన తర్వాత శ్రీకాంత్కి ఆ అమ్మాయికి హ్యాపీగానే ఉన్నారు. వాళ్ళ శ్రీ శ్రీకాంత్ కాదు, గుంటూరు అబ్బాయికి ఆ అమ్మాయికి పెళ్ళి జరిగింది. శ్రీకాంత్ కూడా పెళ్ళికి కూడా వచ్చాడు, హ్యాపీగా ఉన్నాడు. ఇంకా వాళ్ళు ఫ్రెండ్స్ తోటి ఉండి వాళ్ళందరూ స్నేహంగా బాగానే ఉంటా. ఇంకా అప్పుడు ఏంటంటే ఆడపిల్లల్ని కొద్దిగా నమ్మాలంటే భయం వేస్తూ ఉందన్నమాట. ఇప్పుడైతే వాళ్ళు గుంటూరు అబ్బాయి అయితే హ్యాపీగానే ఉన్నాడు. ఏ సిచ్యువేషను ఏం కూడా చేసుకోలేదు. తర్వాత ఏం జరిగిందనేది చెప్తాను నేను. మళ్ళీ శ్రీకాంత్ అయితే మళ్ళీ ఇంకోటి జరిగింది ఫ్రెండ్స్, అది కూడా చెప్తాను నేను ఏం జరిగింది ఏంటనేది. ఇంతవరకు అయితే గుంటూరు అబ్బాయిది లవ్ స్టోరీ అయితే కంప్లీట్ అయిపోయింది. నాకు కొంతమంది కొన్ని క్వశ్చన్లు వేసారనమాట దీని మీద, నేను అది చెప్తాను అది కూడా ఏంటి అనేది. ఏంటంటే అది కొంతమంది అక్క ఆడపిల్ల గురించి నువ్వు అలా చెప్తున్నావు, నీకు అది న్యాయం అనిపిస్తుందా అని. నిజమే, నాకు న్యాయం కాదు ఫ్రెండ్స్, కానీ నేను ఒకటి చెప్పనా, మరి ఇప్పుడు అది ఎంత బలిసిన ఆడదో మీరే చూడండి. ఇద్దరిని మెయింటైన్ చేసిందంటే ఇప్పుడు ఆల్రెడీ మనం చూస్తూనే ఉండాం కదా ఒకడిని ఎలా అసలు మగవాళ్ళు ఇంతకుముందు ఇంతకుముందు మగోళ్ళు చంపేస్తుంటే ఆడోళ్ళు భయపడేవాళ్ళు. ఇప్పుడు అట్టలేదు, ఆడవాళ్లే మగోళ్ళని చంపేస్తున్నారు చాలా ఈజీగా. మనకి మనకి టీవీలో చూపించేవి ఒక ఏమంటారు ఒక పావల వంతే ఫ్రెండ్స్, మనకి తెలియని చాలా ఉండి అన్నమాట. అర్థమైందా? ఆస్తుల కోసం తండ్రుల్ని చంపుకునేది అదలాదు, కానీ ప్రేమించి పెళ్లి చేసుకొని ఇష్టపడి జీవితకాలం బతకాల్సిన వాడిని వేరే వాడితోటి కలెక్షన్ పెట్టుకొని చంపేసి ఆడవాళ్ళు బోల్డ్ మంది ఉండారు. అది తర్వాత పక్కన పెట్టేస్తే ఈ అమ్మాయి మాత్రం గుంటూరు అబ్బాయిని చాలా మోసం చేసింది, శ్రీకాంత్ని మోసం చేసింది. కేవలం ఆస్తి కోసమే. ఆస్తి ఉందా లేదా, ఎవరికి ఎక్కువగా ఆస్తి కానీ వస్తే వాళ్ళు సరదా అంతే. అమ్మాయికి ఒక ఆడదాని మనస్ఫూర్తిగా ప్రేమిస్తే అసలుకి ఎంత ఇదైనా సరే, ఎన్ని కష్టాలైనా సరే నిలదొక్కుని ఉండాలి. అలా ఉండోళ్ళని కూడా నేను చాలామందిని చూసాను. మా కుటుంబంలోనే జరిగింది అది. ఎన్ని కష్టాలు పడ్డా, అసలుకి ఎంత కష్టం పడ్డా ఎగ్జామ్స్ మా ఊళ్ళోనే ఉన్నారు తెలుసా. కొట్టి చంపినా సరే నేను వాణ్ణి చేసుకుంటానని నిలబడ్డోళ్ళు కూడా ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళని చాలా ఇదిగా ఉంటుంది ఫ్రెండ్స్. కానీ డబ్బుకు వచ్చే ప్రేమ, బంగారానికి వచ్చే ప్రేమ, ఏ ఆడదాని శరీరం అప్పచెప్పటం, శరీరం ఏముంది ఫ్రెండ్స్, పది మందికైనా అప్పచెప్పొచ్చు. కానీ ఆ మనసులో ఉంటాడు చూడు, వాడే ఒక్కడు. అది మీరు అనుకోవచ్చు మనసు ఎక్కువ శరీరం ఎక్కువ అని చెప్పేసి అని. వెనకటోళ్ళు ఏంటంటే నీ మనసు ఎవడు చూడ్డు. వెనకటి రోజుల్లో సామెతే ఉంది, ఇల్లు లేనమ్మకి ఏనం చేయడే, మొగుడు లేనమ్మకి మానం చేయడే అని. అంటే ఏం ఆ భర్త లేని ఆడదానికి ఏ తప్పు చేయకపోయినా మానం చెడిపోయినట్టేనంట. ఇంకా అంటే అది ఇంక తిరుగుతున్నట్టే లెక్క, ఏది వెనకటి రోజుల్లో. అర్థమైందా? అందుకే మొగుడు లేనమ్మకి మానం చెడిపోద్దంట. అదంటే ఏదో తప్పు చేసి చెడిపోవటం కాదు, నిందులు నిందులు అలా పడి మొగుడు లేనమ్మకి మానం జడే అంతే. ఇంకా ఇల్లు లేనమ్మకి ఏనం జడే అంటే ఇల్లు లేకపోతే ప్రతి వాడు.